Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం చాలా మంచి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయండి. సో ఎందుకు ఇంత మంచిది అంటున్నాను అంటే ఇది మనకి HMDA లేఅవుట్, అప్రూవ్డ్ లేఅవుట్ లో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయి. సో ఇది మనకి టూ ఫేసింగ్స్ అపార్ట్మెంట్ అండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి త్రీ గేట్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి టూ గేట్స్ ఇచ్చారు. సో సరౌండింగ్స్ మొత్తం చూపిస్తున్నట్లయితే ఇది మనకి అప్రూవ్డ్ HMDA లేఅవుట్ కాబట్టి మనకి ఇంటి ఎదురుగా అంటే అపార్ట్మెంట్ కి ఎదురుగా ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్, apartments అనేటివి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అండ్ చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్. సో ఇప్పుడు మనం చూస్తున్న ఎలివేషన్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి టూ వే కాబట్టి ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు, ఇక్కడ కూడా బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ లోపల ఇన్సైడ్ మనకు ఆబ్వియస్లీ పార్కింగ్ అనేది ఇస్తారు. సో ఇది మనకి four hundred fifty five fifty eight square yards తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Sai Ram Nagar Colony, medipally, మనకి sampoornahotel బ్యాక్ సైడ్ కే వస్తుంది. సో ఒకసారి లోపల పార్కింగ్ ఏరియాకి కవర్ చేద్దాం. సో పార్కింగ్ ఏరియాలో చూస్తున్నట్లయితే మనకి ప్రతి ఫ్లాట్ కి పార్కింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకి ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు. సో ఇక్కడ మొత్తం మనకి ఇది పార్కింగ్ ఏరియా. సో మనకి సెక్యూరిటీ రూమ్, సీసీటీవీస్, ఎవ్రీథింగ్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి సెట్ బ్యాక్ కూడా మంచిగానే ఇచ్చారండి. సో ఇక్కడ మొత్తం కవర్ చేస్తున్నాం చూడండి. అయితే ఇది మనకి east and north facing thirteen forty S F T తో ఇచ్చారు. టోటల్ గా ఫైవ్ ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్, ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్ అండ్ ఇక్కడ రెయిన్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కి ఇక్కడ చూడండి, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కి ఇచ్చారు. సో నేను ఇక్కడ చెప్పాను కదా, పార్కింగ్ కి మనకి ఇటు సైడ్ కూడా గేట్స్ అనేటివి ఉన్నాయి. అంటే మనం ఒకవేళ ఫేసింగ్ తో మనం ఇట్లా కార్ పార్కింగ్ చేసుకుని ఈజీగా మనం పార్కింగ్ తీసుకోవడానికి బయటికి గేట్స్ అనేటివి అవైలబుల్ ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి లిఫ్ట్ ఏరియా చూపిస్తున్నాను. ప్రతి ఫ్లాట్ కి మనకి కరెంట్ బిల్ కోసం మీటర్స్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ మనకి లిఫ్ట్. సో డిలే చేయకుండా ఒకసారి మనం ఫ్లాట్ కి వెళ్దాము. సో ఫైనల్ గా మనం లిఫ్ట్ త్రూ పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మనం స్టేర్స్ అండి, స్టేర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఒకవేళ మనకి వాకింగ్ కావాలనుకున్నా, టెన్ థౌసండ్ స్టెప్స్ అలా కావాలనుకున్నా. సో ఇదంతా మనకి ఇప్పుడు నార్త్ ఫేసింగ్ అండి. సో నార్త్ ఫేసింగ్ వాళ్ళంతా ఇదంతా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్లయితే ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సో ఇక్కడ కూడా చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ నుంచి మనకి అయితే మొత్తం ఇక్కడ గేట్ కూడా పెట్టుకోవచ్చు ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళు తీసుకున్న వాళ్ళైతే. సో ఓవరాల్ గా చూపిస్తున్నాను చూడండి. సో మొత్తం చూడండి, చుట్టుపక్కల అంతా apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఒకసారి మనం ఫ్లాట్ లో వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం ఫ్లాట్ కి వచ్చేసాం. ఎంత బాగుంది కదా, బయట నుంచి మెయిన్ డోర్ ఎంట్రన్స్ చాలా బాగుంది. సో మంచిగా అంటే లైక్ లగ్జరీ హోటల్లో మనం five star seven star hotel లో వస్తే ఎట్లా ఉంటుంది. అండ్ ఇక్కడ డోర్ చూడండి ఎంత బాగుంది, సింగిల్ డోర్ ఇచ్చారు. అండ్ చూస్తున్నట్లయితే మనకి సినిమా హీరోస్ హీరోయిన్స్ ఇంట్లో ఎట్లా ఉంటది అలా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది హాల్ ఏరియా. సో ఇక్కడ మనకి టీవీ పాయింట్, ప్రెసెంట్ వెంటిలేషన్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వెంటిలేషన్ వీడియో తీస్తున్న కాబట్టి సో చాలా మంచి వెంటిలేషన్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో హాల్ ఏరియా చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది.
అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి హాల్ ఏరియా నుంచి, డైనింగ్ ఏరియా నుంచి సో మనకి ఇక్కడ డోర్ కూడా ఇచ్చారు. సో డోర్ కూడా చాలా మంచిగా క్లాస్ గా ఇచ్చారు. సో డిలే చేయకుండా ఒకసారి కిచెన్ లోకి వెళ్దాం పదండి. ఇది మనకి టోటల్ గా ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఈచ్ ఫ్లోర్ లో మనకి two flats, north and east facing. Hundred percent vastu, eighty percent bank loan available ఉంది అండి మనకి. అండ్ మనకి ఓన్లీ టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి అపార్ట్మెంట్ లో. సో ఇది మనకి కిచెన్ ఏరియా. సో ఇక్కడ ఈజీగా మనం three to four members work చేసుకోవచ్చు ఈజీగా. And Warangal highway just two hundred meters అండి. So kitchen area tap work అయింది. మనకి సజ్జ కూడా ఇచ్చారు కిచెన్ ఏరియాలో. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఉంది. ఇక్కడ కిచెన్ ఏరియాకి అటాచ్డ్ మనకి utility area like washing machine పెట్టుకోవచ్చు. అండ్ మనకి బాల్కనీ లాగా మనకి మంచిగా ఉంది. అండ్ sampoornahotel back side లో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. మనకి near by schools, colleges, hospitals and malls కూడా దగ్గరలోనే ఉన్నాయి. So new new Rachakonda commissionerate వచ్చి just two kilometers, Cherlapally railway station just five kilometers, next Uppal metro station six kilometers. So ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి మంచిగా బయట బాల్కనీకి ఇట్లా మంచిగా డోర్స్ అనేటివి ఇచ్చారు. So sliding type doors and ఒకవేళ మనకి గాలి కావాలనుకున్న మస్కిటో నెట్ వేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏమైనా వాష్ చేసుకున్నా కూడా మనకి మంచిగా వాటర్ వెళ్ళడానికి పాయింట్ అనేది పెట్టారు. సో ఇక్కడ నుంచి మనకి లైక్ బాల్కనీ కింద మొత్తం ఏరియా కనిపిస్తుంది. సో మంచి hmda venture అండి. ఇక్కడ చూడండి మనకి water tank, Sriram Nagar H M D A approved layout. And చూస్తున్నారు కదా చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. చాలా మంచిగా ఉంది ప్రాపర్టీ అయితే. అండ్ ఇక్కడ మనకి చూస్తున్నారు ఎంత మంచిగా ఉంది కదా వాష్ బేసిన్. సో చాలా అంటే లైక్ మనం హోటల్స్ లో రూమ్ తీసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అలానే ఉంది ఎగ్జాక్ట్లీ. అండ్ ఇది మనకి పూజా రూమ్. సో వాష్ బేసిన్ కి ఎదురుగా మనకి పూజా రూమ్ ఇచ్చారు. సో పూజా రూమ్ కి చూస్తున్నట్లయితే చాలా మంచి డోర్స్ అనేటివి పెట్టారు. సో డోర్స్ చూడండి ఎంత బాగుంది కదా. సో లైటింగ్స్ పెట్టుకున్న మనకి ఇక్కడ పాయింట్స్ కూడా ఇచ్చారు, లైక్ మ్యాగ్నెటిక్ పాయింట్ అనేది ఇచ్చారు. సో చాలా మంచిగా ఉందండి మనకి పూజా రూమ్ అయితే. మనకి బల్బ్ పెట్టుకోవడానికి పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ చేసుకున్నామంటే వండర్ఫుల్ గా ఉంటుంది. సో ఫైనల్ గా ఇది మనకి common washroom. So common washroom లో మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు, shower, tap, geyser point, taps కూడా పెట్టారు. అండ్ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇక్కడ మనకి చూస్తున్నట్లయితే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో షవర్ చూడండి, గ్రీజర్ పాయింట్ కి ట్యాప్స్. సో మనకి వాష్ బేసిన్ మంచిగా పెట్టారు. టైల్స్ వర్క్ అయితే చాలా మంచిగా ఉందండి వాష్రూమ్ లో. అండ్ చాలా పెద్దగా కూడా ఉంది, స్పేషియస్ గా. అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ లో విండోస్ ఇచ్చారు, చాలా మంచిగా ఉంది. అండ్ సజ్జ కూడా ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఇక్కడ మనకి పాయింట్స్ కూడా ఉన్నాయి, అంటే లైక్ ఛార్జింగ్ పాయింట్ ఎవ్రీథింగ్ ఉంది. సో ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి వెళ్దాం పదండి.
సో ఇక్కడ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చేసాము. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ సింపుల్ గా మంచిగా ఉంది. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక సజ్జా ఇచ్చారు, మనకి విండో ఇచ్చారు గాలి రావడానికి. చాలా స్పేషియస్ గా ఉంది కదా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా. సో మనకి ఇది థర్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ అండి. Overall just five kilometres Pocharam Infosys వచ్చి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. సో ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి వాటర్ ట్యాంక్ అండ్ ఇది మనకి లిఫ్ట్ రూమ్ అనేది. సో మొత్తం టెర్రస్ చూసినట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది, మంచిగా మనం ఫంక్షన్ చేసుకోవచ్చు, అంత విశాలంగా ఉంది. అండ్ మొత్తం ఇక్కడ మనకి ఓవరాల్ గా hyderabad సిటీ మొత్తం కనిపిస్తుంది చూడండి మనం టెర్రస్ మీదకి వచ్చేస్తే. అండ్ అక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అది మనకి వరంగల్ highway అండి. సో అక్కడ మనకి తులిప్స్ గ్రాండ్ హోటల్ కూడా ఉంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ఫ్లైఓవర్ కనిపిస్తుంది చూడండి మన బిల్డింగ్ నుంచి. అండ్ ఇక్కడ అపార్ట్మెంట్ కింద చూస్తున్నట్లయితే మనకి భారతీ స్కూల్ ఇంకా డిమార్ట్ కూడా నియర్ బై లో ఉన్నాయి. అండ్ మనకి DMart, shopping malls, schools, international schools, colleges అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో డిలే చేయకుండా దీని ప్రైస్ తెలుసుకుందాము. అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలే చేసుకోవట్లేదు. అండ్ కామెంట్ వెంటనే చేస్తున్నారండి ప్రైస్ ఎంత అని. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు five thousand five hundred per S F T అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం మీరు నాకు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి five thousand five hundred per S F T. So guys, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకోసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.